జిల్లాలో ధాన్యం కొనుగోలుకు సంబంధించి పూర్తి కమిషన్ సొసైటీలకు అందించే చర్యలు తీసుకోవాలని జిల్లా సహకార శాఖ అధికారిని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఆదేశించారు. బుధవారం జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ వెజ్జు వెంకటేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సలహా మండలి సమావేశంలో జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్, జెడ్పీ చైర్పర్సన్ ఘంటా పద్మశ్రీ ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ ప్రచురించిన చిరుధాన్యాలతో రుచికరమైన 100 రకాల వంటకాల పుస్తకాన్ని జెడ్పీ చైర్పర్సన్ ఘంటా పద్మశ్రీ ప్రసాద్తో కలిసి జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు కమిషన్ ఎఫ్డీ చేసే నిబంధనలు సడలించి సొసైటీలు గోనె సంచులు కొనుగోలు చేసుకునే వీలుగా కమిషన్ పూర్తిగా సొసైటీలకు అందేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. సమావేశంలో సభ్యులు చిట్టూరి వెంకటేశ్వరరావు, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి రామకృష్ణ, జల వనరుల శాఖ ఎస్ఈ శ్రీనివాసరావు, పౌర సరఫరాల సంస్థ జిల్లా manager Manju Bhargavi, LDM Neeladri, NABARD DDM T Anilkanth, DCO N Milton, ఉద్యాన శాఖ DD Rammohan, fisheries DD KVS Nagalingalacharyulu, micro irrigation PD PVS Ravikumar, sericulture DD Dirsala Vani, Markfed AD CH Gupta, dot సైంటిస్టులు కె ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు.
వాటర్ షార్టేజ్ ఉంది. అంటే గోదావరికి రబీ చేస్తున్నారు, కృష్ణాకి అయితే రబీ లేదు. సో డ్రింకింగ్ వాటర్కి ఎలా ఇవ్వాలనేది చూడాలా. ఈ సమ్మర్కి కొంచెం ఇబ్బంది అయితే
ఉంచుకోవడానికి పంట అసలు చేతికి రాదండి. ఉడుస్తారు పాపం.
అది అక్వా జోన్ డిక్లేర్ చేసే ముందే వాళ్ళు అప్లై చేసుకుని ఉంటే దాంట్లో కలిసిపోయి ఉంటుంది.
లాస్ట్ మాకు తెలియలేదు సార్. ఓపెన్గా చెప్తున్నాం, మాకు కూడా ఒకటి ఆకలి. ఎస్సీ గారు, రేపు ఎక్కడైనా మనకి ఇబ్బంది ఉంటే మా వరకు మేము ఏం కావాలో మేము సపోర్ట్ చేస్తాం పర్సనల్గా కూడా. మాకు రేపు రబీ సీజన్ మా ఏరియా.